వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో కొనసాగుతున్న చేరికలు. కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ బుచ్చి మండలం రెండో వార్డులో వైఎస్ఆర్సీపీ నాయకులు విన్నకోట రాజీ రాఖీ జూగుంట కళ్యాణ్ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల కుటుంబాలు కోవూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో వైసీపీని వీడి టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంతోనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతో తెలుగుదేశంలో ప్రజలందరూ చేరుతున్నారని, పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ సముచిత స్థానం కల్పిస్తామని, అదేవిధంగా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ పార్టీ గెలుపు కోసం కష్టపడి పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, తద్వారా రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని, అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో మంచినీటి సమస్య లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న నాయకులు అభివృద్ధి గాలికి వదిలేసి కమిషన్ల కొరకు పనిచేసే వాళ్ళని, నేను అలా కాదని వచ్చిన నిధులన్నీ నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఖర్చు చేస్తానని, మా సొంత ఖర్చుతో సేవ కూడా చేస్తామని హామీ ఇచ్చారు.
తనతో పాటు కొంతమంది ఈరోజు ఆయన అనుచరులు మరియు
అదే అదే ఇలా వీడి మీసాలు కూడా రాలే.
అయిపోయిందా? L Durgaprasad, T Harish, B Rajasekhar, Mahesh, Suresh, Mahendra, Penchalaiah, Pavan, Chinnarayudu, Murali, P Suresh, Abhi, Pavan, Teja, Chejalla Prasad, Suryam, Bhaskara Srinu, Naveen, Gangapatnam Vamsi. Vamsi కూడా దయచేసి మిస్ అయింది, లోపల పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. వీరందరూ మన హరిజనవాడికి సంబంధించినటువంటి యూత్. వీళ్ళందరూ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మరియు ఇతర పార్టీల నుంచి కూడా మన తెలుగుదేశం పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తూ వీళ్ళందరినీ ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ఇక్కడ అందరూ కలిసి ఏ విధంగా పనిచేసుకుంటున్నామో అదే విధంగా ఇంకా కలిసికట్టుగా పనిచేసుకుంటూ అందరం ఒక కుటుంబంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మేడం గారికి మనస్ఫూర్తిగా ఈరోజు తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, సోదర సోదరీమణులకి అందరికీ నా నమస్కారాలు. ముందుగా నా మీద ఉన్న అభిమానంతో ఈ నాయకులు, యువకులు అందరూ వచ్చి తెలుగుదేశం పార్టీ అయితే మనము అభివృద్ధి చెందు చేసుకోగలము అనే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనే కోరికతో, అదేవిధంగా నన్ను ఎమ్మెల్యే చేయాలని, సార్ని ఎంపీ చేయాలనే కోరికతో వీళ్ళందరూ ఈరోజు వచ్చి వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఇంతమంది ఇంత అభిమానంతో ఇక్కడికి వచ్చి నాతో చేరారు. ఇదే విధంగా చాలా మంది ప్రతిరోజు చేరుతూనే ఉన్నారు ప్రతి మండలంలో. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, నా మీద అభిమానంతో వచ్చి చేరుతున్నారు. కానీ వాళ్ళు ప్రజల శ్రేయస్సు కోరి ప్రజల ప్రజల అభివృద్ధి తెలుగుదేశం పార్టీలో అయితే ఉంటది అని చెప్పి దాన్ని నేను న్యాయంగా వాళ్ళకి చేస్తాను అని చెప్పే నమ్మకంతో నా దగ్గర వచ్చి వాళ్ళు పార్టీలో చేరుతున్నారు. వాళ్ళ నమ్మకాన్ని నేను ఎప్పుడూ పోగొట్టను. తప్పకుండా ఎవరికైతే సేవ చేయాలనే ఆశ ఉంటుందో వాళ్ళు వచ్చి టీడీపీలో చేరుతున్నారో వాళ్ళందరూ ప్రజా సేవ ప్రజా సేవకులు, ప్రజా ప్రజల నాయకులు. కాబట్టి వాళ్ళందరికీ ఎప్పుడు నేను సపోర్ట్ చేస్తానని, వాళ్ళ సహకారం నాకు చాలా అవసరమని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మీకు అందరికీ తెలుసు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద మనకి ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ ఎన్నో ఉచితంగా పథకాలు ఉన్నాయి. ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు, మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అదేవిధంగా బస్సు ప్రయాణం, మీకు ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా చాలా ఫ్రీగా అందరూ చేసుకోవచ్చు. అదేవిధంగా తల్లికి వందనం లెక్కన ఒక్కో బిడ్డకి పదిహేను వేలు చదువుకి, పెన్షన్ మీ ఇంటికి తీసుకొచ్చి నాలుగు వేలు ఇస్తారు. అదేవిధంగా జూన్ లో ఏడు వేలు, నాలుగు వేలు, మూడు వేలు కలిపి కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి నెలకి పదిహేను వందలు, ఇలాంటి ఎన్నో మనకి పథకాలు చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేది ఇచ్చున్నారు. అదేవిధంగా మనకి అభివృద్ధి కూడా జరగద్ది. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరగని అభివృద్ధి టీడీపీలోనే జరిగిందని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇప్పుడే చేరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు అభివృద్ధి ఏమాత్రం జరిగింది అని. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా నమ్మకంతో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపిస్తా గెలిపించాలని కోరుకుంటున్నాను. తద్వారా మీకు ఎటువంటి సమస్యలున్నా నేను తీరుస్తానని కూడా మాట ఇస్తున్నాను.
అందరూ వచ్చి చెప్పేసి వెళ్ళిపోయేలాగా కాదు. నేను మాట చెప్తే తప్పకుండా మీ సమస్యలు తీరుస్తాను. నేను ప్రజలకి సేవ చేయడం కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. పాలకురాల్ని కానే కాదు, సేవకురాల్ని మాత్రమే. కాబట్టి అందరూ.